Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో తమ్నేల్లో చూసారు కదండి, సో ఇన్స్టాంట్గా దోశ ఎలా చేయాలో ఇక్కడ చూపిస్తున్నాను. సో ఫస్ట్ దానికోసమని ఒక మిక్సీ జార్ తీసుకొని అండ్ దాంట్లోకి అందరింట్లో ఉండేదే కదా ఉప్మా రవ్వ, అదే సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, సో అది సో దాంతో చేయబోతున్నాం ఇప్పుడు. సో ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకున్నాం కదా, దాంట్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ వేస్తూ ఉన్నాను, ఉప్మా రవ్వ. సో మీరు ఏ కప్ అయినా తీసుకోవచ్చు, మీ ఇంట్లో ఏ కప్పు మెజర్మెంట్ అయినా తీసుకోవచ్చు. సో ఒక కప్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి రెండే రెండు టేబుల్ స్పూన్స్ అటుకులు వేస్తూ ఉన్నాను. సో ఈ అటుకులు వచ్చేసి మీ దగ్గర ఏ అటుకులు అవైలబుల్ ఉంటే అవే వేసుకోండి. లావుగుంటే లావి, పేపర్ అటుకులు అయితే పేపర్ అటుకులు, మీ దగ్గర ఏ ఉంటే అవి. అండ్ దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ ఆఫ్ గోధుమ పిండి వేస్తూ ఉన్నాను. సో అందరి ఇంట్లో కూడా గోధుమ పిండి ఉండేదే కదా. అండ్ దాంట్లోకి కొంచెం షుగర్ వేస్తూ ఉన్నాను. సో హాఫ్ టీ స్పూన్ అంతా షుగర్ వేస్తే ఏంటంటే మన దోశలు క్రిస్పీతో పాటు మంచి కలర్ వస్తాయి. సో ఇవన్నీ కూడా మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఎంత మెత్తగా మనకి పౌడర్ ఎలా ఉంటుందో సేమ్ అలా పౌడర్ లాగా మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. సో అలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకా మనం మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఒక బౌల్ తీసేసుకొని మీ దగ్గర ఇంట్లో ఏది ఉంటే అది, సో దాంట్లోకి అంతా ఈ పిండి అంతా వేసేసుకోవాలి. మనమంతా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం కదా. సో మీరు కనుక మెత్తగా మిక్సీ పట్టేసుకోలేదని ఏమైనా డౌట్ ఉంటే జల్లించుకోండి జల్లెడతో, అప్పుడు మనకి మెత్తటి పిండి వచ్చేస్తుంది. సో ఇప్పుడు దాంట్లోకి ఏమేమి వేయాలో ఇక్కడ వీడియోలో చెప్తా ఉంటాను చూడండి. అండ్ ఫస్ట్ దాంట్లోకి ఒక కప్పు పెరుగు వేస్తూ ఉన్నాను. సో మీరు స్టార్టింగ్లో చెప్పాను కదా, మీరు ఏ కప్పుతో తీసుకుంటే అదే సేమ్ కప్పుతో ఒక కప్పు పెరుగు వేసుకోండి. అండ్ దాంట్లోకి పెరుగు వేసుకున్నాం కదా, సేమ్ అదే కప్పు మెజర్మెంట్తో సేమ్ వాటర్ కూడా వేసేస్తూ ఉన్నాను. అంటే ఇవన్నీ మిక్స్ అవ్వాలి కదా, సో దానికోసమని వాటర్ వేసేసి నీట్గా కలిపేసుకోవాలి. ఎందుకంటే మనము ఆ పౌడర్ అనేది చాలా మెత్తగా పట్టేసుకున్నాం కాబట్టి కొంచెం లమ్స్ ఫామ్ అయ్యే, అంటే ఉండలు ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దానికోసమని మెల్లిగా కలిపేసుకోవాలి. లేదు మాకు కొంచెం టైం ఉంది మార్నింగే అని అనుకుంటే మాత్రం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకున్నా ఓకే, ఒకేసారి వేసుకున్నా కూడా చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. మీకు ఒకవేళ లమ్స్ ఉన్నాయి అని అనిపిస్తే మాత్రం కొంచెం ఒక టైం తీసుకొని వన్ టు టూ మినిట్స్ అయినా కూడా మంచిగా కలిపేసుకోండి. లమ్స్ ఏమి ఉండకూడదు, అప్పుడే మనకి దోశ అనేది బాగా వస్తుంది. సో అలా కలిపేసుకున్నాక దాంట్లోకి కొంచెం half teaspoon of sugar salt వేసేస్తూ ఉన్నాను. సో సాల్ట్ కూడా యాజ్ యూజువల్ మీ టేస్ట్ అండి. సో మీకు ఆ బ్యాటర్కి ఎంత పడుతుందో అంత వేసేసుకోండి. సో నేను ఇదంతా ఒక కప్పుకి చెప్తా ఉన్నాను, మీరు ఇంకా ఎక్కువ కూడా చేసుకోవచ్చు. ఏదైతే మీరు ఇంక్రీజ్ చేస్తూ ఉన్నారో దానికి డబల్లో వేస్తే సరిపోతుంది కదా, అంతే. సో ఇలా మొత్తం సాల్ట్ వేసేసినాక దీన్ని మొత్తం కలిపేసి పక్కన పెట్టేసేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపు కొంచెం పిండిని సెట్ అవ్వనివ్వాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు పిండి చూడండి అంటే మనం రవ్వ కదా వేసింది, కొంచెం థిక్గా అయిపోయింది పిండి. సో ఇప్పుడు దీంట్లోకి ఏమేమి వేయాలంటే కొంచెం హాఫ్ టీ స్పూన్ ఆఫ్ వంట సోడా ఉంటుంది కదా, అందరి ఇంట్లో ఉండేదే వంట సోడా. సో వంట సోడా కూడా వేసేస్తూ ఉన్నాను. వంట సోడా అంటే ఏం లేదండి, బజ్జీలలో వేస్తారు కదా వేస్తారు కదా సో ఆ సోడా. సో అది కొంచెమే వేసేసి నీట్గా కలిపేసుకోవాలి. ఎలాంటి లమ్స్ ఏం లేవు కాబట్టి ఇంకొన్ని వాటర్ వేసేస్తూ ఉన్నాను నేను ఇక్కడ. ఎందుకంటే మన పిండి కన్సిస్టెన్సీ అంతా గట్టిగా అయిపోయింది కదా, సో దానికోసమని కొన్ని వాటర్ వేసి మనం దోశ బ్యాటర్ ఎలాంటి టెక్స్చర్లో ఉంటుందో సేమ్ అలాగే మనం ఇంకా మీకు ఎన్ని వాటర్ అవసరమవుతాయో అన్ని వేసేసుకోండి. నేనైతే కొన్నే కొన్ని వేసాను, మనకి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా మనం దోశలు వేసేసుకోవడమే, చాలా సింపుల్గా అయిపోతుంది, అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ప్యాన్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేశాను. సో ప్యాన్ హీట్ అయినాక ఇంకా మనం దోశలు వేసేసుకోవడమే. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసినాక హీట్ అయిందో లేదో చెక్ చేసేసేయాలి. సో దాని తర్వాత ఇంకా దోశలు. సో దోశలు అంటే ఖచ్చితంగా మనం ఫస్ట్ అయితే కొంచెం గ్రీస్ చేస్తాం కదా, అంటే మనం ఆనియన్తో కొంచెం గ్రీస్ చేస్తాం కదా ఆయిల్తో. సో అలా చేసేసిన తర్వాత ఈ దోశలు వేసేస్తే ఏంటంటే మనకి మంచిగా క్రిస్పీగా వస్తాయి అండ్ దోశలు కూడా బాగా లేస్తాయి. సో ఫస్ట్ అయితే కొంచెం పిండి తీసేసుకొని వేసేస్తూ ఉన్నాను ఇక్కడ. మీరు గనక అంటే మీకు ఎలా కావాలి అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో నాకైతే కొంచెం క్రిస్పీగానే ఇష్టం కాబట్టి నేను కొంచెం పల్చాగా వేస్తూ ఉన్నాను. లేదు మాకు కొంచెం సాఫ్ట్గా ఉండాలి దోశలు అని అనుకుంటే మాత్రం మీరు కొంచెం దప్పంగా వేసుకుంటే సరిపోతుంది, అంటే కొంచెం లావుగా. సో అప్పుడు మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. సో కొంచెం అలా మనకి దోశ కొంచెం అలా కాలిన తర్వాత పైన మనకు కొంచెం డ్రై అయిపోతూ ఉంటుంది కదా, సో అప్పుడు కొంచెం నూనె వేసేసుకుంటే సరిపోతుంది. సో అలా నూనె వేసుకుంటే ఏంటంటే దోశలు బాగా లేస్తాయి అండ్ మంచిగా ఆయిల్ టేస్ట్ తగిలేసరికి చాలా బాగుంటుంది దోశ కూడా. సో ఇంకా మనకి మొత్తం ఒక సైడ్ మొత్తం కాలిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ టర్న్ చేసుకోవడమే. సో ఇక్కడ నేను ఇంకో సైడ్ కూడా టర్న్ చేస్తూ ఉన్నాను. సో చెప్పాను కదా మనం వేసింది రవ్వ అండ్ షుగర్ కూడా వేసాం కాబట్టి మనకు దోశ అనేది మంచి కలర్లో వస్తుంది. సో చూడండి మంచి కలర్ కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చింది. సో ఇంకో సైడ్ కూడా మంచిగా కాల్ చేసుకున్న తర్వాత ఇంకా మనం దోశ తీసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ అప్పటికప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఎన్ని దోశలైనా చేసేసుకోవచ్చు. సో నేనైతే ఈ దోశలోకి పల్లి చట్నీ చేశాను, మీరు ఏ చట్నీ అయినా చేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. డెఫినెట్గా మీరు ఇంట్లో ట్రై చేయండి. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.